రాజధాని ఢిల్లీలో సోమవారం జరిగిన బాంబ్ బ్లాస్ట్ దేశవ్యాప్తంగా కలకలం రేపిన విషయం తెలిసిందే.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎర్రకోటకు అతి సమీపంలో జరిగిన ఈ పేలుడులో 9 మంది ప్రాణాలు కోల్పోవడం అత్యంత విషాదకరమైతే, ఈ ఘటనపై దర్యాప్తు జరుగుతున్న కొద్దీ ఊహించని భయానక విషయాలు బయటపడుతున్నాయి. ముఖ్యంగా ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ముజమ్మిల్ దర్యాప్తు అధికారులకు ఇచ్చిన వాంగ్మూలంలో బయటపడుతున్న విషయాలు ఇప్పుడు పెద్ద సంచలనంగా మారాయి. ముజమ్మిల్ తన సహచరుడు ఉమర్తో కలిసి పేలుడుకు ముందే ఎర్రకోట ప్రాంతాన్ని రెక్కీ చేసినట్లు అంగీకరించాడు. అంటే ఇది ప్రమాదవశాత్తు జరిగిన ఘటన కాదు, దీని వెనుక పక్కా ప్రణాళికతో కూడిన కుట్ర ఉందని స్పష్టమవుతోంది. అంతేకాదు, వచ్చే ఏడాది జనవరి 26 అంటే రిపబ్లిక్ డే రోజున ఢిల్లీలో భారీ బ్లాస్ట్ చేసి విధ్వంసం సృష్టించాలని ముజమ్మిల్ అండ్ అతడి గ్యాంగ్ డేంజరస్ ప్లాన్ చేశారట. ఈ కుట్రలో భాగంగానే ఎర్రకోట చుట్టూ ఉన్న ప్రాంతాన్ని రెక్కీ కూడా చేశారట. గణతంత్ర దినోత్సవం రోజు దేశ రాజధానిలో భారీ బ్లాస్ట్ చేయడం అంటే దేశంలో ఎలాంటి అల్లర్లు సృష్టించాలనుకున్నారో ఒక్కసారి ఊహించండి. ఇది మాత్రమే కాదు, తాజాగా ముజమ్మిల్ ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం రిపబ్లిక్ డే రోజునే కాకుండా దీపావళి పండుగ సమయంలో కూడా ఢిల్లీలో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతాల్లో అటాక్స్ చేయాలని ప్లాన్ చేశారట. అయితే అనుకోని సమస్య వల్ల ఈ ప్లాన్ అమలు చేయలేకపోయామని పోలీసులకు చెప్పాడట ముజమ్మిల్. ఇక ముజమ్మిల్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో ఈ కుట్ర వెనుక దాగున్న మరింత మంది ఉగ్రవాదులను కనిపెట్టే పనిలో పడ్డాయి దర్యాప్తు సంస్థలు. ఈ క్రమంలోనే డాక్టర్లుగా చలామణి అయిన నిందితులు ఫరీదాబాద్లోని అల్ ఫలాహ్ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నట్లు గుర్తించి ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. అల్ ఫలాహ్ విశ్వవిద్యాలయంలో పనిచేసే డాక్టర్లలో 30% పైగా కశ్మీర్కు చెందిన డాక్టర్లే పనిచేస్తుండటంతో వాళ్ళలో ఇంకా ఎవరైనా ఇలాంటి నిందితులు ఉన్నారా అనే కోణంలో కూడా NIA దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ముజమ్మిల్ సహాయకుడిగా ఉన్న ఉమర్ ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో ట్రాఫిక్ సిగ్నల్ వద్ద కారు పేలిన సమయంలో మరణించినట్లుగా భావిస్తున్నారు. ప్రస్తుతం దర్యాప్తు సంస్థలు ముజమ్మిల్ ఫోన్ డేటా ఆధారంగా మరింత లోతుగా విచారణ జరుపుతున్నాయి. మరి చూడాలి ముందు ముందు ఇంకెలాంటి షాకింగ్ విషయాలు బయటపడతాయో.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.